యేసుక్రీస్తు వారి పేరిట మీ అందరికీ శుభాలు, దైవాశిస్సులు, హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అంత మాత్రమే గాక ఈరోజు మీ ఎదురుకి రావడానికి కారణం ఏమిటయ్యా అంటే, ఈనాడు ఒక భారతదేశంలో మాత్రమే మరి పూర్వీకులని జ్ఞాపకానికి వారిని తెచ్చుకునే వ్యక్తులు ఎక్కువ శాతము మన యొక్క భారతదేశంలో ఉన్నారు. ఈరోజు సంక్రాంతి, ఈ యొక్క సంక్రాంతి పండగ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్లో మరి ఆంధ్రులుగా ఎక్కడెక్కడో బతకటానికి వెళ్ళిన వారు సైతం మరలా తిరిగి వారి యొక్క నివాసాలకి వచ్చి వారు వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క తాతలు కావచ్చు, ఒక మాటలో చెప్పాలంటే మరణించిన వారిని జ్ఞాపకము చేసుకోవటం, చనిపోయిన వారిని వారిని జ్ఞాపకము చేసుకొని వారు నిమిత్తము వారికి ఏవేవి ఇష్టమై ఉన్నవో అవన్నీ కూడా ఆ యొక్క కుటుంబ ఉంచి వారిని గుర్తుకు తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అయితే ప్రజలారా, నా భారతదేశ ప్రజలారా, ఈ యొక్క కౌంటరు రాధామనోహర దాసుకిని, బోకర లలిత కుమారికిని, కరుణాకర్ సుగుణాకిని నేను ఎందుకు ఈ ప్రస్తావన ప్రస్తావిస్తున్నాను ఈ మాటలు అంటే, ఈనాడు ఒక కవి అన్నాడు, ఈ ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చనిపోయిన వారి గురించి ఈ పిండములుగా చేసి వారు వచ్చి స్వీకరించ స్వీకరించరు అని తెలుసు, వారు తినలేరు అని తెలుసు, కానీ వారిని దృష్టించి గుర్తుకు తెచ్చుకొని వీరిని ఏం చేస్తున్నారా అంటే వారి యొక్క ఫోటోలని ఎదుట వారికి ఇష్టమైనవి ఏమిటో అవన్నీ ఆ దగ్గర ఉంచి అలా వారిని తలపోసుకుంటూ ఉంటారు. ఎందుకు వీరు ఇలాగా కావటానికి కారణం ఏమిటి అంటే, వారి యొక్క పూర్వీకులని వెన్నడు కూడా ఇక చూడలేరు, చూడబోము అనని ఈ యొక్క క్రియ జరుపుతూ ఉంటారు.
దీనికి మరి పరిశుద్ధ గ్రంథములో కూడా నీతిమంతుల్ని జ్ఞాపకము చేసుకోవాలని సామెతల గ్రంథము మరి పదో అధ్యాయము ఏడో వచనములో కూడా నీతిమంతులని జ్ఞాపకము చేసుకోవటము ఆశీర్వాదము అనని పరిశుద్ధ గ్రంథము కూడా సాక్ష్యం ఇస్తుంది. లోకపరంగా ఉన్న వ్యక్తులు కూడా పూర్వీకులని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నారు. ఇదంతా బాగానే ఉంది. అయితే పరిశుద్ధ గ్రంథము మరొకసాట హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో మనుషులందరూ మృతి పొందుతారట ఒకేసారి. ఆ చనిపోయిన వారు, మృతి పొందిన వారు దేవుని తీర్పును ఎదుర్కోవటానికి తీర్పులో నిలబడతారని పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇచ్చింది. కానీ సభ్య సమాజంలో ఉన్న వారు పూర్వీకులని జ్ఞాపకము చేసుకోవటము మంచిదే, కానీ వారు బ్రతుకున్నప్పుడు, అంటే అందరూ కాదు, కొందరు వారి యొక్క తల్లిదండ్రులు బ్రతికున్నప్పుడు ఒక చిన్న వారికి ఇష్టమైన ఆహారము వారికి పెట్టలేని వారు ఈ రోజున ఉన్నారు. ఈరోజు వృద్ధాశ్రమములు, అనాథ ఆశ్రమములు చాలా ఎందుకు ఎక్కువైపోతున్నాయి? కని పెంచిన తల్లిదండ్రులని విడిచిపెట్టి ఎక్కడో విదేశాలలోనూ లేక ఒక స్థాయిలోకి వచ్చిన తర్వాత తల్లిదండ్రుల్ని విడిచిపెట్టిపోయేవారిని ఈరోజు మనం చూస్తున్నాం. అంత మాత్రమే గాక అనాథ ఆశ్రమములకును అప్పగిస్తున్న వారిని మనం చూస్తున్నాం. గమనించండి, మానవుడు ఏ పరిస్థితిలో ఉన్నాడో, ఎలాగ ఉన్నాడో ఈనాడు సభ్య సమాజంలో ఉన్న వారందరూ కూడా వారు ఆ వలసపోయి పని నిమిత్తము, మరి జీవనోపాధి నిమిత్తము వెళ్ళిన వారు కావచ్చు. వారు వారు ఎక్కడ ఉన్నా సరే ఈ యొక్క సంక్రాంతి పండగకు ప్రపంచవ్యాప్తంగా కాదు, ఒక ఆంధ్రప్రదేశ్లోనే, ఒక ఇండియాలోనే ఈ యొక్క పండగ జరుగుతూ ఉంది. అయితే నా ప్రశ్న ఏంటంటే, అందరూ కాదు, కొందరు తల్లిదండ్రుల పట్ల శ్రద్ధాభక్తులతో ఉంటారు. కొందరు తల్లిదండ్రుల్ని వారు బ్రతికున్నప్పుడు వారిని పట్టించుకోలేని వారిని చాలామంది మనం చూస్తాం. ఇది చాలా అంతవరకు బాగానే ఉంది. ఇంకా నా పాయింట్ ఏంటంటే, ఒక రచయిత అంటాడు, యోగి ఏమన్నా ఇలాగ మాట్లాడుతూ ఉంటాడు. ఏమన్నాడంటే, ఇపురులెల్ల చేరి వెర్రి కూతలు కూసి ముందు ముహూర్తముంచి ముండట్ట మోసిరా, ముందు ముహూర్తముంచి ముండట్ట మోసిరా, విశ్వదాభిరామ వినురవేమా అంటాడు. లగ్న పత్రిక రాయించి మరి ముందు ముహూర్తం ఉంచి కదా బ్రాహ్మణుడు ఇద్దరిని వివాహాలు వివాహం జరిపిస్తుంది. మరి ఎందుకు మరలా వచ్చే సంవత్సరానికును మరి కొన్ని గంటల వ్యవధిలోనే చనిపోతూ ఉన్నాడు మానవుడు. మరి ముందు ముహూర్తం ఉంచి తర్వాత ఒక స్త్రీ ఎందుకు ఉండమోస్తుంది అని మాట్లాడాడు. తర్వాత అంటాడు అదే రచయిత ఏమంటాడు తెలుసా, నా భారతదేశ ప్రజలారా, మరి రాధా మనోహర దాసు, భోగర లలిత్ కుమారు, కరుణాకర సుగుణ, మీరు కూడా తెలుసుకోవాల్సినది ఈ యొక్క అంశం, ఈ నా కౌంటర్. పితరులను తలబోసి పిండములుగా చేసి కాకులకు పెట్టు గాడిదల్లారా అన్నాడు. పితరులను తలబోసి పిండములుగా చేసి కాకులకు పెట్టి గాడిదల్లారా అంటే అన్నాడు, పియ్యిదినే కాకి పితరుడు ఎట్టాయరా, పియ్యిదినే కాకి పితరుడు ఎట్టాయరా, ఈశ్వరాభిరామ వినురయేమా అంటాడు. రచయిత తను సమాజమును ప్రశ్నిస్తున్నాడు. ఏమని? మన తల్లిదండ్రులుగా ఉన్నవారు ఒకరు చనిపోతే కాకులుగా కొన్ని వందల కాకులు ఆ పిండమును చుట్టూ ఉంటున్నాయి. మరి చనిపోయిన వాడు ఒక్కరైనప్పుడు ఒక కాకే ఉండాలి, అనేక కాకులు ఎలాగ వచ్చాయి? అయినా కాకులలో పోల్చుకొని పితరులు అలాగ ఉన్నారా? ఎంత అవివేకులారా, ఓ అవివేకులైన ఓ మనుషులారా అని సమాజమును స్వామి మరి ఆ యోగి ఏమన్నా సమాజమును ప్రశ్నిస్తే ఆయన సమాజమునకు ఏమయ్యాడు అంటే కొంచెం పిచ్చోళ్ళలా కనపడ్డాడు. ఆయన ఆ మహానుభావుడు చెప్పినవన్నీ కూడా యథార్థతమైన సంఘటనలే, అవన్నీ కూడా వాస్తవాలే. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, గమనించండి. తల్లిదండ్రులుగా పితరులని తలపోసుకోవటము, వారు చేసిన కార్యాలని వారిని గుర్తుకు తెచ్చుకోవటము, మరి లోకపరంగాను పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా నీతిమంతుల్ని జ్ఞాపకం చేసుకోవటము చాలా బెస్ట్, చాలా మేలు అని చెప్పబడిన మాటలు మంచిదే. కానీ చనిపోయిన వ్యక్తి అట నువ్వు అనుకుంటున్నావు పిండములుగా పెట్టి చేసి వారి రుణం తీర్చుకోవాలని. కాదు, కాదు, కాదు. చనిపోయిన మానవుడు దేవుణ్ణి ఎదుర్కోవటానికి తీర్పులోకి వెళ్ళిపోతున్నాడు. చనిపోయిన మానవుడు తీర్పులోకి వెళ్ళిపోతున్నాడు. నువ్వు భ్రమలో బతుకుతున్నావు. నా భారతదేశ ప్రజలారా, ఈ సంక్రాంతి రోజున ఎంతోమంది వారి యొక్క కుటుంబంలో కోల్పోయిన వారిని ఆ పుటోప్స్ని పెట్టి వారి కోసము ఎన్నో రకాలైన మరి రుచికరమైన పదార్థాలు ఆ కుటుంబ దగ్గర పెట్టినప్పటికీ వారు తినలేరని తెలుసు, అవి వారు తీసుకోలేరని తెలుసు. కానీ ఎలాగా ఉన్నది అంటే ఈ యొక్క విశ్వాసములో ఉన్న వారందరూ కూడా బ్రతికున్నప్పుడు ఎటు రుణం తీర్చుకోలేకపోయాము, ఈ రోజునైనా జ్ఞాపకం చేసుకుందామని కొందరు, కొందరు ప్యాంట్ షర్టు, కొందరు మరి లింగీలు, మరి కొందరు పంచలు, బాగా వృద్ధులైతే వారికి పంచలు రకరకాలుగా తీసుకొచ్చి ఆ యొక్క ఫోటోస్ దగ్గర పెట్టి ఆ రోజు అతని గురించి మరి ఏమవుతారంటే దుఃఖము ఎల్లబోసుకొని వారిని తలంతుల్లో తీసుకొచ్చుకుంటారు. అయితే వారు ఎక్కడుంటారో తెలుసా? పరిశుద్ధ గ్రంథము హెబ్రీ పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనములో ఏమంటాడో తెలుసా? మనుషులందరూ కూడా ఒకేసారి మృతి పొందుతారు, అటు తర్వాత తీర్పును ఎదుర్కొని పోతారట. ఇదే శ్లోకము, ఇదే మాట మరి హారియోత్తి కూడా తెలియజేసింది. ఏమంటే పాపాదస్యం మరణం ప్రయాతి, పాపాదస్యం నరకం ప్రయాతి. పాపానికి జీతం మరణము, మరణానికి జీతము అగ్ని ఆరదు, పురుగు జావదు అన్నది హారియత్. ప్రేమైన నా భారతదేశ ప్రజలారా, ఇకనైనా కరుణాకర సుగుణ, రాధా మనోహర దాసు, ఒకరు లలిత కుమారు, మరి మీ కనులు కూడా వెలిగింపబడాలి. మరి అజ్ఞానం మొహం భవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న నా భారతదేశ ప్రజలారా, పితరుల్ని తలపోసుకోవడం మంచిదే, కానీ పితరులు ఎక్కడ ఉన్నారు అంటే పరిశుద్ధ గ్రంథము సాక్ష్యం ఇస్తుంది, దేవుణ్ణి తీర్పును ఎదుర్కోవడానికి వారు సిద్ధమై ఉన్నారు. అదే త్రోవలో వెళ్ళినట్లయితే మనము కూడా దేవుణ్ణి తీర్పును ఎదుర్కొంటాము. అలా కాకూడదు అంటే ప్రభువైన యేసు క్రీస్తు నందు నమ్మిక ఉంచండి, విశ్వాసం ఉంచండి. ఆయనే పాపుల రక్షకుడు, ఆయనే మానవ జాతి కోసము మనిషిగా వచ్చిన వాడు. ఒక చిన్న శ్లోకము నేను మీకు అర్థమయ్యే రీతిలో తెలియజేస్తాను. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. అంబస్య పారే భువనస్య మధ్యే నాకస్య పృష్ఠే మహతో మహీయాన్. సుత్రీణ జ్యోతిష్ భృంక్షి సామను ప్రవిష్ట ప్రజాపతి చరతి గర్భే అంతః. ప్రజాపతి చరతి గర్భే అంతః. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేసి. సృష్టికర్త అయిన వాడు సృష్టిగా మారి, కాలమే లేనివాడు కాలము చేరి. దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, దేవుడై ఉన్నవాడు మనిషిగా మారే, మాతృగర్భమందు చేరి ఆటలు ఆడే, ఆటలు ఆడే. పిచ్చి మూర్ఖుల్లారా, అజ్ఞానుల్లారా, భగవంతుడే మానవ జాతిగా మనుషులందరి కోసమును ఆయనే మనిషిగా భూమి మీదకు వచ్చాడు. మానవ జాతి అంతటి కోసమును ఆయనే వచ్చి మనందరినీ ఆ నరక కోపము నుండి తప్పించటానికి ఆ మహాయనుడు, సర్వశక్తి కలిగిన దేవుడు, ఆ పరమాత్మ మానవ శరీరము ధరించి వచ్చాడు. ఇంకను మూర్ఖమైన ఇతండ వాదనలతోనూ, ఇంకను నరకమునికి సిద్ధమైతున్న నా భారతదేశ ప్రజలారా, ఇంకా నేను ఆ అజ్ఞానం అనే అంధకారం అనే చీకటి నుండి బయటికి రాండి. మీకు ప్రభువు వారే మీ కనులు వెలిగించునుగాక. ఈ సంక్రాంతి పండగ రోజున మరి అనేక ఫోటోలు పెట్టి అనేకులు వారి యొక్క కుటుంబ సభ్యులని గుర్తుకు తెచ్చుకుంటారు. కానీ మీరు అనుకున్నట్లుగా వారు లేరు. ఎందుకంటే మానవులు చనిపోయిన తర్వాత తీర్పును ఎదుర్కొంటాడని ప్రామాణిక గ్రంథాలన్నీ కూడా తెలియజేస్తుంది. కొన్ని కోట్ల మంది ప్రజలు ఆరాధిస్తున్న పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ కూడా సాక్ష్యం ఇస్తుంది. మనుషులందరూ ఒకేసారి చనిపోతారు. చనిపోయిన వారు అందరూ కూడా దేవుని తీర్పును ఎదుర్కొంటారని సాక్ష్యం ఇవ్వబడుతుంది. కనుక మరి బోకర లలిత కుమారు, కరుణాకర సుగుణ, మరి ఇంకను రాధా మనోహర దాసు, ఇంకా అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న ప్రజలారా, ఇంకను మారు మనసు పొందండి, మార్పు చెందండి. ప్రభు యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. మీ అందరి కనులు ప్రభువారే వెలిగించునుగాక. ఆమేన్.